విభిన్నమైన కథలు ఎంచుకుంటూ ముందుకు సాగుతున్నారు నటి జ్యోతిక. తాజాగా dabba cartel అనే వెబ్ సిరీస్తో పలకరించారు. ఈ సిరీస్ ప్రచారంలో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో జ్యోతిక మాట్లాడుతూ దక్షిణాది చిత్ర పరిశ్రమ గురించి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం అవి వైరల్గా మారాయి. దక్షిణాది చిత్ర పరిశ్రమలో నటిగా కొనసాగాలంటే కష్టమని ఆమె అన్నారు. నేను ఇరవై ఎనిమిదేళ్ల వయసులోనే ఇద్దరు పిల్లలకు తల్లినయ్యాను. ఆ తర్వాత కూడా భిన్నమైన పాత్రలు చేస్తూ వరుస సినిమాల్లో నటిస్తున్నా. కానీ ఏ స్టార్ హీరో సరసన వర్క్ చేసే అవకాశం రాలేదు. కొత్త దర్శకులతో వర్క్ చేయడం చాలా పెద్ద సవాలు. ఆ రోజుల్లో కె బాలచందర్ లాంటి అనుభవజ్ఞులైన దర్శకులు, పెద్ద నిర్మాతలు మహిళల కోసం సినిమాలు తీసేవారు. ఈ రోజుల్లో అలా ఎవరూ తీయడం లేదు. అగ్ర హీరోలతో సినిమాలు తీసేవారు మాత్రమే ఉన్నారు. మహిళా ప్రాధాన్య చిత్రాలు రావడం పూర్తిగా తగ్గిపోయింది. దానికి బడ్జెట్ ఒక కారణమైతే వయసు మరొకటి. మహిళల కోసం గొప్ప కథలు రాసేవారు తగ్గిపోయారు. దక్షిణాదిలో నటిగా కొనసాగడం చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ ఒంటరిగా పోరాటం చేయాల్సి వస్తుందని జ్యోతిక అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో డోలే సజాకే రఖ్నా సినిమాతో జ్యోతిక ఇండస్ట్రీలోకి వచ్చారు. రెండు వేల మూడులో వచ్చిన ఠాగూర్తో తెలుగు పరిశ్రమకు పరిచయమయ్యారు. రెండు వేల ఆరులో నటుడు సూర్యను వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ కలిసి ఏడు సినిమాల్లో నటించారు.